Hi, hello, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో ఈరోజు వచ్చేసి లంచ్ చేస్తున్నానండి. సో ఇది వచ్చేసి లంచ్ రెసిపీ అన్నమాట. మునక్కాడల పప్పు, పప్పు చారు ఏమంటారు. సో ఇక్కడ చూడండి, చూసారా? ఇంకా రైస్ అయితే చేసేసానండి. ఇంకా మునక్కాడలు ఉంటే పప్పు చారు అయితే చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుందండి. బట్ రెసిపీ అయితే నేను ఆల్రెడీ ఒకసారి ఈ వీడియోలో అప్లోడ్ చేశాను మేబీ, అందుకని అప్లోడ్ చేయట్లేదు ఇంకా. సో సౌండ్ వస్తుందా అండి? మా బర్డ్స్ అయితే ఒకటే అరుస్తున్నాయి మార్నింగ్. ఇంకా ఇప్పుడు 7 అయింది మార్నింగ్. సో పిల్లలు కూడా లంచ్ బాక్స్లోకి ఇదే తీసుకెళ్తారు. ఒకటే అరుస్తున్నాయి అన్నమాట, ఆడుకుంటున్నాయి అవి. మొన్న ఏమైందంటే గద్ద అంటారు కదండి, ఈగల్, అది వచ్చిందనమాట. అక్కడే బయట పెట్టింటే దాన్ని ఆ బర్డ్స్ను తీసుకెళ్ళడానికి అయితే వచ్చింది. తొందరగా చూసాను, పాపం బతికిపోయాయి, లేదంటే నాలుగు అన్నింటిని తీసుకుని పోయేదేమో అది. సో ఇక్కడ చూడండి, ఈ రెసిపీ కావాలనుకుంటే కనుక కామెంట్ చేయండి నాకు, ఓకేనా? సో ఈ రెసిపీ కూడా అప్లోడ్ చేస్తాను, మేబీ పెట్టానో లేదో ఐడియా లేదు. సో అలాగే లాంగ్ చాలా స్పేస్ ఇచ్చానండి, వీడియోస్ పెట్టట్లేదు. కొంచెం హెల్త్ వైజ్ కూడా కొంచెం హెల్త్ బాగోలేదు, ఇంకా ఏమో అసలు ఇంట్రెస్టే రావటం లేదు. సో వ్యూస్ డౌన్ అవుతున్నాయి కదా, అందుకని ఇంకా ఇంట్రెస్ట్ కూడా రావటం లేదనమాట పెట్టడానికి. ఎందుకంటే చాలా కష్టం ఉంటుందండి వీడియో షూట్ చేసి దాన్ని మళ్ళీ ఎడిట్ చేసి పెట్టాలంటే ఇంకా చాలా టైం టేకింగ్ అనమాట. ఇంకా కొద్దిగా హెడేక్ కూడా ఉంది, మొత్తం బాగా అయిన తర్వాత చూసుకుందాంలే అని ఇంకా వదిలేసాను వీడియోస్ అయితే. ఇంకా ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకొద్దిగా ఇది కుక్ అయిపోతే సరిపోతుంది. ఈ మునక్కాడలు ఉంటాయి కదండి, నేను ఆల్రెడీ ముందుగానే బాయిల్ చేసుకున్నాను అనమాట. వీటిని డైరెక్ట్ అయితే వెయ్యను, బట్ కొంతమంది డైరెక్ట్గా వేస్తారు. ఇంకా ఇవి ఎలా కుక్ అవుతాయో నాకైతే అర్థం కాదు. బట్ నేనైతే ఇక్కడ ఉందే చిన్న అక్కడ ఇందులో కొద్దిగా వాటర్ వేసి సాల్ట్ వేసి బాయిల్ చేసుకుంటాను. కొద్దిగా సాఫ్ట్ అయినట్లు అనిపిస్తే ఆ తర్వాత ఇందులో వేసేస్తాను అనమాట. సో మరి మీరు ఎలా చేస్తారో నాకు కింద కామెంట్ చేయండి, ఓకేనా? అండ్ నెక్స్ట్ మీకు ఏ వీడియో కావాలి అది కూడా కామెంట్ చేయండి. రెసిపీదా, వ్లాగ్దా, ఇంకా యూట్యూబ్ కాంపిటీషన్ కూడా చాలా ఉందండి. చాలామంది ఇరిటేట్ అయిపోతారనమాట. డైలీ వీడియోస్ పెడతారు కానీ పాపం వ్యూస్ రావు. ఇంకా 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ చేయాలంటే అదొక పెద్ద టాస్క్ అనమాట. 1000 సబ్స్క్రైబర్స్ అలా ఇలా అయిపోతాయి కానీ 4000 వాచ్ అవర్స్ అది కూడా లాంగ్ వీడియోస్లో చేయాలంటే మాత్రం చాలా కష్టం అండి. నాది 7 ఛానల్స్ ఉండేవి, ఒక్క దాంట్లో కూడా సక్సెస్ రాలేదు. ఇంకా ఈ ఛానల్లో అయితే ఇంకా ఒక వీడియో వైరల్ అయింది బిర్యానీది. ఇంకా దాని వల్ల నాకు 4000 వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అయ్యాయి. లేదంటే ఇంకా ఇది కూడా అలాగే. ఇంకా చాలా పేషెన్స్ ఉండాలండి అసలుకి యూట్యూబ్ స్టార్ట్ చేయాలంటే. అంటే అందరికీ అలా అని కాదు, కొంతమందికి గుడ్ లక్ అండి. అది జస్ట్ ఒక 2 వీడియోస్లోనే ఎంత మంచి వ్యూస్ వస్తాయంటే, నేను ఇన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను కదా, నాకు అసలు వ్యూస్ రావట్లేదు. బట్ కొంతమంది మరి అందులో డిస్క్రిప్షన్లో ఏముండదు, ఎక్కువ ట్యాగ్స్ కూడా పెట్టారు, అయినా కానీ చాలా వ్యూస్ చాలా గ్రోత్ ఉంటుంది వాళ్ళకి. అది ఎలానో నాకైతే అర్థం కాదు. ఇంకా ఏమో, ఇంకా మన లక్ అనుకోవాలి, మన ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి, గివప్ చేయకూడదు. ఏదైనా కానీ ట్రై చేస్తూ ఉండాలి. ఇంకా ఇది మాతో కాదులే అని అనుకొని దాన్ని గివప్ చేస్తే ఇంకా అంతే, అలాగే ఉంటుంది. సో మీలో ఎవరైనా కానీ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయాలి అనుకుంటే ముందుగా వచ్చేసి పేషెన్స్ అండి. పేషెన్స్ ఉండాలి, చాలా పేషెన్స్ ఉండాలి, అంత ఇంత కాదు. అండ్ లక్ బాగుంటే ఒక 2-3 మంత్స్లోనే మానిటైజేషన్ కూడా అయిపోతుంది. అది కూడా ఏం పెద్ద ఇది కాదనమాట. బట్ 1 మంత్ అయినా లేదా 1 ఇయర్ అయినా 2-3 ఇయర్స్ అయినా కానీ పేషెన్స్తో చేయాలండి. నా ఛానల్ మానిటైజేషన్ అయితే అయ్యింది కానీ అందులో డాలర్స్ $100 కౌంట్ అవ్వాలి కదా, ఆ $100 అస్సలు ఇంకా ఇంక్రీజే అవ్వటం లేదు. ఎక్కడొక్కడ డైలీ ఇంకా 1 రూపీ అంట అలా వస్తున్నాయి అంతే. ఎందుకంటే వ్యూస్ లేవు కదండి, అందుకని వ్యూస్ బాగా వస్తే నాకు డాలర్స్ కూడా కొంచెం తొందరగా ఇంక్రీజ్ అయిపోతాయి అన్నమాట. సో అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా రెసిపీ ఛానల్స్ అయితే కుకింగ్ ఛానల్స్ పెడతారు కదండి చాలామంది. ఇంకా డైలీ ఒక రెసిపీ తీసుకురావాలి అంటే కష్టం కూడా, ఇంకా ఇంగ్రీడియంట్స్ కూడా అంత అందుబాటులో ఉండవు కదా. మాకు ఇంగ్రీడియంట్స్ కూడా ఇక్కడ ఇంటి దగ్గర అయితే ఏం దొరకవండి. కొన్ని ఆన్లైన్లో బుక్ చేసుకుంటాను, ఆర్డర్ చేసుకుని పెట్టుకుంటాను, కొన్ని అయితే డిమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకొస్తాను అనమాట. సో ఇంకా డైలీ వీడియోస్ చేయాలంటే, డైలీ కుకింగ్ వీడియోస్ చేయాలంటే చాలా బోరింగ్ అండి. కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటాయి, కొన్ని ఉండవు.
సో అందుకనే మధ్య మధ్యలో ఇలా వ్లాగ్స్ కూడా పెడుతూ ఉంటాను. ఇంకా ఇష్టమైన వాళ్ళు చూస్తారు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేస్తారు అంతే. సో ఇక్కడ చూడండి, నాకు లైట్ అయితే లేదండి. రింగ్ లైట్ అంటే కొంచెం బెటర్ ఉంటుంది అనమాట, లైటింగ్ కొంచెం బాగా వస్తుంది. బట్ నాకైతే రింగ్ లైట్ లేదు, తీసుకోవాలనుకుంటున్నాను కానీ టైం కుదరట్లేదు అనమాట. ఇంకా దాని టైం ఎప్పుడుందో అప్పుడు తీసుకుంటాను. ఇంకా ఇంట్రెస్ట్ లేదు చెప్తున్నాను కదా, అసలు వ్యూస్ డౌన్ అవుతున్నప్పటి నుంచి ఇంకా ఇంట్రెస్ట్ ఏం రావట్లేదు. పైగా హెల్త్ కూడా కొద్దిగా బాగాలేదన్నమాట, అందుకని ఇంకా ప్రజెంట్ అయితే ఊరుకున్నాను. సో ఇక్కడ చూడండి, సో చెప్పాను కదండి, నాదైతే 7 ఛానల్స్ ఓపెన్ చేశాను. ఇంకా ఏం తప్పు ఏమంటే నేను సబ్ ఫర్ సబ్కి సబ్స్క్రైబర్స్ తొందరగా పెరగాలని సబ్ ఫర్ సబ్ చేసేదాన్ని. అలాగే ఇంకా ఇన్స్టాగ్రామ్ వీడియోస్ అవి వైరల్ వీడియోస్ ఉంటాయి కదండి, రీల్స్, అవి డౌన్లోడ్ చేసుకొని పోస్ట్ చేసేదాన్ని. ఇంకా దాంట్లో 3000 4000 సబ్స్క్రైబర్స్ ఉన్నా కానీ వేస్టే, సబ్స్క్రైబర్స్ని చూడకూడదు అసలుకు. షార్ట్స్ అప్లోడ్ చేస్తుంటే మన షార్ట్స్ అందులో నుంచే సబ్స్క్రైబర్స్ వచ్చేస్తారు. బట్ మన ఓన్ క్రియేటివ్ వీడియోస్ పెట్టాలి, అప్పుడే ఛానల్ మానిటైజేషన్ అవుతుంది. ఒకవేళ లక్ బాగుండి మానిటైజేషన్ అయిపోయినా కానీ ఆ తర్వాత మళ్ళీ డిమానిటైజేషన్ అయితే అయిపోతుంది అనమాట. అందుకని మన ఓన్ కంటెంట్ అప్లోడ్ చేయాలి యూట్యూబ్లో. సో గుర్తుపెట్టుకోండి. అండ్ చాలామంది రీయూస్ కంటెంట్ అప్లోడ్ చేస్తుంటారు, ఒకే వీడియోని 5-6 సార్లు అయితే అప్లోడ్ చేస్తుంటారు. అలా చేయకూడదండి. ఒక వీడియోని ఒకేసారి, అది మన క్రియేట్ చేసిన అయినా కానీ ఒకేసారి అప్లోడ్ చేయాలి. ఇంకోటి ఏంటంటే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసిన తర్వాత మన రిలేటివ్స్కి, అంటే రిలేటివ్స్లో చెప్పుకుంటూ ఉంటారు కదా, నేను ఛానల్ క్రియేట్ చేశాను సబ్స్క్రైబ్ చేసుకోండి అని. సో అది పెద్ద తప్పు అండి, అది అస్సలు చేయకూడదు. ఎందుకంటే ఇంకా రిలేటివ్స్లో నా పర్సనల్ ఒపీనియన్ వచ్చేసి రిలేటివ్స్ ఏమి అంత మీ ఒకరు బాగుపడుతున్నారు ఒకరు ఎదుగుతున్నారంటే హ్యాపీ అయ్యే వాళ్ళు అయితే ఈ కాలంలో లేరు. సో ఎవరితో చెప్పకండి, జస్ట్ మీరు మీ పని చేసుకుంటూ వెళ్ళండి అంతే. వాళ్ళకు తెలిసినప్పుడు తెలియస్తుంది కదా ఎలాగో. మీరు మాత్రం చెప్పకండి స్టార్ట్ చేసిన తర్వాత, ఎందుకంటే అలా చేస్తే అస్సలు ఇంకా కాదనమాట, ఇంకా వదులుకోవాల్సిందే ఛానల్. సో ఎప్పటికీ ఆ ఛానల్ సక్సెస్ అయితే కాదండి, ఎందుకంటే వాళ్ళు ఏం బ్లెస్సింగ్స్ ఇవ్వరు కదా మీకు బాగా చేస్తున్నామని.
ఇక్కడ చూడండి బర్డ్స్ మార్నింగ్ టైం బయట పెట్టాను, వాటర్ పెట్టాను, ఇంకా సీడ్స్ పెట్టాను. ఎలా స్టంట్ చేస్తున్నాయో ఇవి.
ఇక్కడ పెట్టింటే ఈగలు వచ్చిందండి తీసుకువెళ్ళడానికి. ఎలాగో ఇవి ఉన్నాయి కాబట్టి బ్రతికిపోయాయి అవి. తొందరగా ఇంట్లో తీసుకొచ్చేసాను ఇంకా కేజ్ని. సో చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి కదా. ఓకే అండి. సో రిలేటివ్స్ అయితే జస్ట్ లైక్ చేయండి అంటే ఎందుకు మేము లైక్ చేస్తే మీరు డబ్బులు తినడానికే ఏమో, వాళ్ళు లైక్ చేసినందుకు వాళ్ళు సబ్స్క్రైబ్ చేసినందుకు ఇంకా మాకు ఎన్నో లక్షల్లో వచ్చేస్తున్నాయి అన్నట్లు ఫీల్ అయిపోతారు. సో ఎవ్వరికి చెప్పకండి, నేబర్స్కైనా కానీ రిలేటివ్స్కైనా కానీ. జస్ట్ మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి అంతే. ఈ కాలంలో హెల్ప్ చేసేవారు ఉన్నారు కానీ జస్ట్ జలస్ అయ్యే వాళ్ళు మాత్రం ఇంకా వేలల్లో ఉంటారు. కాబట్టి జస్ట్ మనం మీద మనకు కాన్ఫిడెన్స్ అనేది ఉండాలి, అంతేగాని ఒకరేమో మాకు హెల్ప్ చేస్తారు అని అస్సలు ఆలోచించకూడదు. ఈ కాలంలో ఎవ్వరు హెల్ప్ చేయరండి ఎవరికి. సో చూసారా, ఇవి ఎందుకో ఇలా చేస్తూ ఉంటాయి, ఎవరికైనా తెలుసా? ఓకే అండి, మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? లాంగ్ అయిపోయింది వీడియో. నెక్స్ట్ టైం నేను కెమెరా ముందుకు వచ్చి ఆ తర్వాత అన్ని విషయాలు మాట్లాడుకుందాం, ఓకేనా? సో అంతవరకు take care and good bye. Say good bye.